ఇటు దారి ఉంది, ప్లస్ ఇటు దారి ఉంది, రెండు రెండు వైపుల దారి. ఇది మన సైటు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఏడు ఎకరాలు ఉంటుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ సైట్ ఇది. కంప్లీట్ ప్రతి మొక్కకి డ్రిప్ సిస్టమ్ ఉంది. ఈ సైట్ వచ్చేసి కంప్లీటు మన ఫామ్ ఆయిల్ అండి. ఫామ్ ఆయిల్ తోట ఇదంతా. ఇది ఏడు ఎకరాల చిల్లర ఉంటుంది. ఏడు ఎకరాలు ఇక కంప్లీట్ డ్రిప్ సిస్టము. దీనికి టూ సైడ్ రోడ్ ఉంటుందండి. ఇది రోడ్డు, మళ్ళీ అటు రోడ్డు ఉంటుంది. ఇక ఇది రోడ్డు. ఈ కిందికి అటు వేరే ల్యాండ్ల మీద పోయే రోడ్ అన్నట్టు. ఈ తోట కింది వరకు ఉంది, మళ్ళీ అటు పైన కూడా ఉంటుంది తోట. కంప్లీట్ డ్రిప్ సిస్టమ్ అండి. ఇది బోర్. ఇది మనకు చాలా తక్కువ ధరలో ఉంది సైట్. ఇది మండల్ టౌన్ నుంచి ఒక ఐదారు కిలోమీటర్ల దూరం ఉంటుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్ మాత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్యలో ఉంటుందండి. విలేజ్ కూడా దగ్గర ఇక్కడ ఉంటుంది. ముందు అన్నీ కంప్లీట్ మొత్తం పొలాలు ఇటు సైడు చుట్టూ మొత్తం పొలాలు చూడండి. ఇదంతా పొలాలే. మనకి ఈ దారి కూడా మన మన ల్యాండ్కు ఇటు దారి ఉంటుంది. ఇదంతా మనదే ల్యాండ్, ఇదంతా ల్యాండు. ఇటు దారి ఉంది, ప్లస్ ఇటు దారి ఉంది, రెండు రెండు వైపుల దారి. ఇది మన సైటు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి. ఏడు ఎకరాలు ఉంటుంది. టైటిల్ పరంగా కూడా క్లియర్ సైట్ ఇది. కంప్లీట్ ప్రతి మొక్కకి డ్రిప్ సిస్టమ్ ఉంది. సాయిల్ వచ్చేసి రెడ్ ఉంది రెడ్ ఉందండి. మన విలేజ్కి ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంటుంది. మండల టౌన్కి ఒక ఐదారు కిలోమీటర్లు, జిల్లా హెడ్ క్వార్టర్స్కి వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్లు అండి. ఇది బోర్. ఇది చాలా బాగుంది సైట్. ఇది మొత్తం ఏడు ఎకరాల చిల్లర. ఇది మొత్తం ఏడు ఎకరాలు కంప్లీట్గా డ్రిప్ సిస్టమ్ అండి. ఆ కింది వరకు కింద కూడా వస్తుంది మొత్తం తోటనే ఏడు ఎకరాలు.
ఈ తోట చాలా బాగుంది సైట్ అయితే. ఏడు ఎకరాల సైట్ అండి ఇది.